Welcome to BHAAVATH MEDIA. మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో MAHASHIVARATRI పర్వదినం పురస్కరించుకుని ఆలయ చైర్మన్ ముద్దుసాని లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ఉన్న శివయ్యకు గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అర్చకుల వేద మంత్రాలతో శివునికి ఘనంగా పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ మాట్లాడుతూ ఆదివారం ఉదయం గణపతి పూజ హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తుల అభిషేకాలు నిర్వహించారు. రాత్రి 8 గంటలకు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా ఆలయ అభివృద్ధిలో భాగంగా దాతల సహకారంతో ప్రహారీ గోడ కళ్యాణ మండపం నిర్మించారు. ప్రతి సంవత్సరం శివరాత్రి పండుగ సందర్భంగా గ్రామ ప్రజల సహకారంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆంజనేయ స్వామి శివాలయం టెంపుల్లో జరిగే శివరాత్రి కళ్యాణ మహోత్సవానికి ఇక్కడ పొద్దున నుంచి మొగిలిపాక గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతోటి అభిషేకాలు, అర్చనలు, కళ్యాణానికి సంబంధించిన కార్యాచరణ కూడా చూసుకుంటూ ఇవాళ జనమంతా శివుని భక్తిలో మునిగినట్లు ఇవాళ ఇక్కడ నుండి చూస్తుంటే అర్థమవుతుంది.
చూడండి చూడండి
ఇదే భక్తి కొనసాగుతుంది. ఇవాళ రాత్రికి కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణ మహోత్సవానికి అందరూ కళ్యాణ మహోత్సవానికి వచ్చి కళ్యాణం చేసేందుకు కూడా తయారుగా ఉన్నారు. వాళ్లకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
రెండు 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 రెండు.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం వరదం వందే శివం శంకరం. భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. మొగిలిపాక గ్రామంలోని శివాలయంలో, అంటే ఆంజనేయ స్వామి యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి శివాలయంలో ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఫస్ట్ గణపతి పూజ, తర్వాత ఆలయ శుద్ధి పుణ్యావాచనం, తర్వాత వచ్చిన భక్తుల చేత పంచామృత అభిషేకం నడుస్తూ ఉంది. ఇది ఈ కార్యక్రమం సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. 8 తర్వాత ఒక గంట మేము విశ్రాంతి తీసుకొని తదుపరి 9 గంటల నుండి 10:30 వరకు స్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేటివి మా గ్రామంలో అందరి సహకారం చేత జరుగుతుంది.
గ్రామస్తులందరూ భక్తులు.
అందరు గ్రామ భక్తులతోటి, గ్రామ సహకారంతో, పెద్దలతోటి, చిన్నలతో, అందరూ ప్రతి ఒక్కరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. ఇంకా మా ఇక్కడ మాత్రం రేపు అంటూ ఏం లేదు. ఈ రోజు రాత్రి కళ్యాణంతో అయిపోతుంది. తలంబ్రాల బియ్యం ఏమవుతుంటే అవి రేపు పొద్దున ఈ యొక్క గ్రామంలోనే కొద్దిగా వండిపించి తలా ఇంత పులిహోర లెక్క నైవేద్యం పెడతాం. రేపు మామూలు అభిషేకం ఉంటుంది. అంతే. ఇక్కడ మా దగ్గర రథోత్సవం ఏం లేదు.
కార్యక్రమం ఎట్లా?
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు శివ కళ్యాణం దేవస్థానంలో జరుగుతున్నది. సాయంత్రం 10:30కు జరుగును.
నైట్
కావున ప్రజలందరూ భేదాభిప్రాయాలు లేకుండా పాల్గొనగలరని మనవి.
భక్తులు వచ్చి మా
భక్తులంతా వచ్చి మీ మీ కోరికలను మీ
భగవంతుని తీర్థప్రసాదం తీసుకుని తీర్థప్రసాదం తీసుకొని మేము
సమర్పించుకోగలరని కోరుతున్నాను. తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలని మనవి.
ఓకే.